తిరు కళ్యాణ మహోత్సవం సందర్భంగా పద్మావతి గోదాదేవి సమేత అమ్మవార్లకు సారే తీసుకువెళ్లిన జమ్మికుంట వాసవి వనిత క్లబ్. జమ్మికుంట పట్టణం ఫిబ్రవరి ఇరవై మూడు యువతరం. ఈరోజు జరిగిన జమ్మికుంట వెంకటేశ్వర దేవాలయంలో తిరు కళ్యాణ మహోత్సవ సందర్భంగా జమ్మికుంట వాసవి వనిత క్లబ్ ఆధ్వర్యంలో చార్టర్ ప్రెసిడెంట్ గర్రపల్లి అరుణ గారు మరియు ప్రస్తుత ప్రెసిడెంట్ మరియు ఫాస్ట్ ప్రెసిడెంట్ అయిత దివ్య, అపర్ణ, మంజుల, సంఘ సభ్యులు, జడల శోభారాణి, జడల పద్మజ గారలు పద్మావతి అమ్మవారు గోదా అమ్మవారు సమేత వెంకటేశ్వర స్వామి వారాలకు సారే ఈ క్లబ్ తరఫున సమర్పించడం జరిగింది. ఇట్టి మహోత్సవంలో భక్తులందరూ చాలామంది ఆ భగవంతుని సన్నిధానంలో జరిగిన ఈ కార్యక్రమం చాలా రంగా రంగా వైభవంగా జరగటం మహాభాగ్యంగా అనిపించింది. ఈరోజు వనదేవతలైన సమ్మక్క సారక్కలను దర్శించి ఈ దేవాలయంకు భక్తులు చాలామంది రావడం జరిగింది.